తులసీదళం పుస్తకం నుంచి మనం చదువుకుందాం. పోయిన వారం తర్వాత మిగతాది ఇది లాస్ట్ ఎపిసోడ్ తర్వాతది మనం తీసుకుంటున్నాం. ధ్యాన గోవిందం. ధ్యాన గోవిందం. గో అంటే ఇంద్రియాలు, గోపాలుడు అంటే ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకున్నవాడు. ఇంద్రియాలు ఆరు, బహిర్ముఖంగా ఐదు, అంతర్ముఖమైన మనస్సు వెరసి ఆరు. అంటే గోవు అంటే ఇంద్రియాలు, గోపాలుడు అంటే ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకున్నవాడు. ఆరు ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకున్నవాడు గోపాలుడు. ఆత్మానుభవం ఉన్నవాళ్ళు ఉన్నవాడే గోపాలుడు కాగలడు. ఆత్మ యొక్క అనుభవం ఉన్నవాడే గోపాలుడు కాగలడు. అప్పుడే ఇంద్రియాలన్నీ వశమై సుఖాన్నిచ్చేవి, శాంతినిచ్చేవి. అంతవరకు అపరిమిత ధోరణిలో ఉన్న ఇంద్రియాలు ఆత్మ అనుభవం ద్వారా, ఆత్మ అనుభవం తర్వాత, ఆత్మ దీప్తి తర్వాత పరిమితమై భాసిస్తాయి. ఇంద్రియ పరిమిత తత్వంలోనే పరమసుఖం, పరమశాంతి అన్నవి సంభవం. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు పతంజలి. అంటే చిత్తవృత్తులు నిరోధించటమే యోగమవుతుంది అని. చిత్తవృత్తి నిరోధానికి ఏకైక మార్గం సుఖమయ ప్రాణాయామం అథవా ఆనాపానసతి అథవా శ్వాస మీద ధ్యాస అథవా పవన పుత్రులం అవ్వడం లేక మారుతి పుత్రులు అవ్వడం. అంటే మన ప్రాణధారతో మనం ఏకం కావడం. గో అంటే ఇంద్రియాలు, గోవిందం అంటే ఇంద్రియాలకు మరి ప్రకృతికి అన్నిటికీ మూలమైన ఆత్మ పదార్థం. గోవింద గోవింద అని కేకలేస్తూ ఉంటారు. అంటే ఆత్మ ఆత్మ అని గుర్తు తెచ్చుకోవడమే అన్నమాట. తిరుపతి వెంకటేశ్వరుణ్ణి గోవిందుడు అంటారు. వెంకటేశ్వరుడు చేసింది ధ్యానం.
ఆయన మన అందరి నుంచి కోరేది ధ్యానం. ధ్యానులకు తప్ప వెంకటేశ్వర స్వామి ఇతరులను ఇక సహించపోడు. తిరుపతిలో కానీ మరి యావత్ ప్రపంచంలో కానీ. తలలు కాదు బోడులు, తలపులు కావాలి బోడులు. తలలు కాదు బోడులు, తలపులు కావాలి బోడులు. సమర్పించవలసింది తలనీలాలు కాదు, సమర్పించవలసినది తలనీలాలు కాదు, మనలోని తమో రజో దోషాలు. శ్రీ వెంకటేశ్వరుడు సూచించిన మార్గాన్ని, జారీ చేసిన ఆజ్ఞలను సదా అందరూ పాటించాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నూతన సంవత్సర సందేశం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆఖరి చీకటి సంవత్సరం. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న సంవత్సరం మన ముంగిటకు వచ్చేసింది. భూమండలం ఇప్పటికే అనేక అనేక వెలుగు యుగాలను, అనేక అనేక చీకటి యుగాలను ఒకదాని తర్వాత ఒకటి పరంపరగా చూసిన ఈ ప్రస్తుత చీకటి యుగాంతపు ఆఖరి సంవత్సరం మాత్రం ఒక ప్రత్యేకతను సంతరించుకుంటు సంతరించుకుంటుంది. ఎందుకంటే ఇక రాబోయే వెలుతురు యుగం శాశ్వతంగా భూమండలాన్ని అంటిపెట్టుకొని ఉంటుంది. భూమండలం ఇంతవరకు ఉన్న తన భౌతికతను కోల్పోబోతున్నదన్నమాట. ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఇది. ఇంకా ఎప్పటికీ సుర ప్రభావమే కానీ అసుర ప్రభావం భూమి మీద ఉండదు. ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తేదీన భూమండలం పూర్తిగా ఫోటాన్లో ప్రవేశించబోతుంది. ఆ రోజు భూమండలం సమస్తానికి పర్వదినం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం యొక్క మూడు వందల అరవై ఐదు చిట్ట చివరి గడ్డు రోజులు ఆధ్యాత్మికులకు మరి అనా ఆధ్యాత్మికులకు ఆధ్యాత్మికులకు అనాధ్యాత్మికుల నుంచి పరీక్షలు ఈ సంవత్సరంలో ఎక్కువ. అలాగే అనాధ్యాత్మికులకు తమ సొంత అనాధ్యాత్మికత నుంచి పరీక్షలు ఎక్కువ. ఒకటి పన్నెండు రెండు వేల సంవ రెండు వేల నుంచి భూమండలంలో స్వర్ణయుగానికి నాంది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు అందరూ ఇంకొక మూడు వందల అరవై ఐదు అరవై ఐదు రోజుల మటుకు కష్టపడాలి, విమర్శలను ఎదుర్కోవాలి. ఆ తర్వాత అంతా మరి పూల బాటలే, పచ్చ తోరణాలే.
కనుక ఇంతవరకు ఎంతో ధైర్యంగా అన్ని కష్టాలను, అన్ని విమర్శలను చక్కటి ఓర్పుతో, సహనంతో ఎదుర్కొంటూ అజ్ఞానులతో యుద్ధాలు చేసి చేసి అలసి ఉన్న పిరమిడ్ వీరులు ఇక ఆఖరి పరీక్షా సంవత్సరంలో ప్రవేశిస్తున్నారు. అయితే కొత్తగా చేసేది ఏమీ లేదు. ఎన్ని రోజులు ఉన్నట్లే అదే అకుంఠిత దీక్షతో మరొక సంవత్సరం గడపాలి. ఆ తర్వాత జగత్వ్యాపితంగా ధ్యాన సామ్రాజ్యం నిశ్చితంగా నెలకొల్పబడుతుంది. మరొక సంవత్సరం మాత్రం అప్రమత్తంగా ఉందాం, జాగరూకులుగా ఉందాం. వీలైనంత ఎక్కువ మందిని యథావిధిగా ధ్యానులను జ్ఞానులనుగా తీర్చిదిద్దుదాము. జీవ ప్రవాహం. మనిషి జీవి జీవితం ఒక నదీ ప్రవాహం లాంటిది. నది ఎత్తైన కొండలలో పుట్టి అనేకానేక వంకరలు తిరుగుతూ పయనిస్తుంది. దారిలో ఎన్నెన్నో అడ్డంకులో, ఎన్నెన్ని అనుభవాలు ఎన్నెన్ని అనుభవాలు. ఒక్కొక్కసారి జలపాతంగా దబేల్మని చతికిల పడుతుంది, మరోసారి తీవ్రమైన వంకలతో చకచక పారుతుంది. ఒక్కో చోట ప్రశాంతంగా గంభీరంగా, మరో చోట మందంగా కదులుతూ ఉంటుంది. చివరికి తన ప్రత్యేకతను కోల్పోతూ మహాసముద్రంలో సంగమం అయిపోతుంది. మనిషి జీవితం కూడా కొండల ఎత్తుల్లో, అంటే పూర్ణాత్మల సంకల్పల సంకల్ప లోకాలలో ఆవిర్భవించి కింది లోకాలలో దింపబడిన జీవాత్మగా అనేకానేక జన్మాల్లో అనేకానేక జన్మల్లో అనేకానేక పాఠాలు నేర్చుకుంటూ ప్రౌఢత్వం సంపాదించుకుంటూ నిత్యం ఎదుగుతూనే ఉంటుంది. ఈ జీవాత్మ తన ప్రౌఢ దశను దాటి వృద్ధ దశల్లో ఉన్నప్పుడు, అంటే చివరి జన్మల్లో ఉన్నప్పుడు ప్రశాంతంగా గంభీరంగా సాగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఓ పూర్ణాత్మగా మారి తాను కూడా విశ్వాత్మలో ఒకానొక ప్రత్యేక ఐక్య విలీన భాగమై పోతుంది. వికసిత పుష్పాలుగా ఉండాలి. ఇంకో పాయింట్, ఒక వృక్షం యొక్క క్రమంలో ముఖ్యంగా రెండు దశలు ఉంటాయి.
మొదటిది వెజిటేటివ్ దశ, రెండవది ఫ్లవరింగ్ దశ. వెజిటేటివ్ దశ అంటే విత్తన స్థితి నుంచి వృక్షం తన పుష్ప దశ వరకు సంతరించుకునే స్థితి అన్నమాట. ఫ్లవరింగ్ దశ అంటే ఎదిగిన వృక్షం ఇక పుష్పించి ఫలించి తన వంతు అయిన ప్రత్యేక సృష్టికి పూనుకోవడం. ఇదే విధంగా ఒక అపరిపూర్ణుడైన మానవుడు పరిపూర్ణుడుగా అయ్యేంత వరకు ఉండే స్థితి ఆ మానవుడి జన్మ పరంపరలోని వెజిటేటివ్ దశ. తాము పరిపూర్ణులైన తర్వాత ఇక ప్రతి సృష్టికి పూనుకుంటూ ఇతరులను పరిపూర్ణులుగా తయారు చేసేందుకు కృషి చేసేవారే తమ జీవితంలో రెండవ దశను అంటే ఫ్లవరింగ్ దశను అందుకునేవారు. ప్రతి మనిషి వికసిత పుష్పంగా మారాలి. తమకు తాము సంపూర్ణతను సంపాదించుకోవడమే కాకుండా వీలైనంత మందిని పరిపూర్ణులుగా చేయడంలో నిమగ్నులు అవ్వాలి. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, తమకు తాము సంపూర్ణతను సంపాదించుకోవడమే కాకుండా వీలైనంత మందిని పరిపూర్ణులుగా చేయడంలో నిమగ్నులు అవ్వాలి. స్వంత ధ్యాన సాధన ద్వారా స్వంత పరిపూర్ణత్వాన్ని సాధించుకొని వికసిత పుష్పాలుగా మారాలి. ఆ ప్రచారం విరివిగా చేయాలి. నెక్స్ట్, విశిష్ట కారణం కార్యం. ప్రతి కార్యం వెనుక ఒక నిర్దిష్టమైన కారణం ఉంటుంది. ఈ కార్యం ద్వారా ఏ లాభాన్ని మనం పొందగోరుతామో, ఏ ప్రతిఫలాన్ని వాంఛిస్తామో అదే ఆ కార్యానికి కారణభూతం అవుతుంది. ప్రతి కార్యం ఒక ఫలాన్ని ఇస్తుంది. దుష్కార్యాలు దుష్ఫలితాలను ఇస్తాయి, సుకార్యాలు సుఫలాలను ఇస్తాయి. సంగీత సాధన చేయకపోతే సంగీత ఫలం దక్కదు. వ్యవసాయ సాధన చేయకపోతే వ్యవసాయ ఫలం కూడా దక్కదు. వ్యాపార సాధన చేయకుంటే వ్యాపార ఫలం సిద్ధించదు. అలాగే ధ్యానం చేయకపోతే ధ్యాన ఫలం కూడా సిద్ధించదు. భూలోకానికి జన్మ తీసుకొని వచ్చిన ప్రతి మానవుడికి ఈ జన్మ, ఆ జన్మ వెనుక మరి ఒక విశిష్ట కారణం ఉంటుంది. కారణం లేకుండా ఇక్కడికి రావాల్సిన అవసరం ఎవరికి లేదు.
మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఈ భూలోకానికి జన్మ తీసుకుని వచ్చిన ప్రతి మానవుడికి ఆ జన్మ వెనుక మరి ఒక విశిష్ట కారణం ఉంటుంది. కారణం కారణం లేకుండా ఇక్కడికి రావాల్సిన అవసరం ఎవరికి లేదు. ఈ భూలోకంలో మనం అందరం కలిసిమెలిసి జీవించడం నేర్చుకోవడం కోసం వచ్చాము. అందరి దగ్గర నుంచి అన్ని నేర్చుకుంటూ అందరికీ ఎన్నో నేర్పడానికి వచ్చాము. అయితే తక్షణ కర్తవ్యం మాత్రం ఆత్మజ్ఞాన సముపార్జన. ఎన్ని రకాల క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ముందుగా మనల్ని గురించి మనం తెలుసుకునే తీరాలి. అది ఎలా సంభవం? ఆత్మజ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడా దొరకదు. నిత్య ధ్యాన సాధన చేసి సంపాదించుకోవాలి. ఆత్మజ్ఞానం ఎక్కడ దొరుకుతుంది అయ్యా అంటే ఎక్కడ దొరకదు. ఇది దొరికేది నిత్య ధ్యాన సాధన చేసి సంపాదించుకోవాలని చెప్తున్నారు. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉన్నప్పుడే వచ్చే ఆలోచన రహిత మనఃస్థితిలో ఆత్మానుగత అనుభవాలు వస్తాయి. ఆత్మానుగత భావాలు వస్తాయి. ఊర్ధ్వలోకాల్లో ఉండే పూర్ణాత్మల నుంచి ఆత్మానుగత అనుభవం లభిస్తుంది. పూర్ణాత్మల నుంచి నేర్చుకున్న జ్ఞానమే ఆత్మజ్ఞానము. నెక్స్ట్, పేరులో హోరు. పేరు పేరులో మహా ఓరు దాగి ఉంది. సాధు సాధువు అంటే సరళ సాధు స్వభావం ఉన్నవాడు. ముని అంటే ఎక్కువగా మౌనంలో ఉండేవాడు. స్వామి అంటే తనను తాను స్వాధీనపరుచుకున్నవాడు. ఋషి అంటే దివ్య చక్షును ఉత్తేజింప చేసుకున్నవాడు. మహా ఋషి అంటే దివ్య చక్షువుతో సమస్త సృష్టి రహస్యాలను ఛేదించిన వాడు. సజ్జనులు అంటే సత్య స్వరూపాన్ని తెలుసుకున్న జనులు. భగవాన్ అంటే శాశ్వత ఆత్మ భాగ్యాన్ని పొందిన భాగ్యవంతుడు. మహాత్మా అంటే తనను తాను ప్రజాసేవకై నిస్వార్థంగా సమర్పించుకున్న ఆత్మ. పరమాత్మ అంటే ఆత్మ ఆధ్యాత్మిక శాస్త్ర ఆత్మ విజ్ఞాన దురంధరుడైన యోగ ఆత్ముడు.
పేరులో సర్వస్వం దాగి ఉంది, పేరులో మహా ఊరు ఉంది. Number concept. మానవుడి జీవితం సరళంగా, ఆరోగ్యవంతంగా, ఆనందమయంగా, అర్థవంతంగా జీవించబడాలి అంటే నాలుగు నమ్లు అవసరం. మొట్టమొదటిసారిగా మానవుడి జీవితం సరళం కావాలి అంటే మహాత్మా గాంధీ గారు అన్నట్లు మానవుడివి కావాలి. మానవుడి జీవితం సరళంగా ఎలా అవుతుంది? మనం ఏం చేస్తే సరళం అవుతుంది? ఏ విధంగా అంటే నోరు మూసుకుంటే మౌనం పాటించాలి. ఇదే మొట్టమొదటి నం. విధిగా రోజుకు కొన్ని గంటలు, మరి వారానికి కొన్ని రోజులు, లేదా కనీసం వారానికి ఒక్క రోజైనా మౌనం పాటించాలి. తన అతి వాగుడు వల్ల లేనిపోని కష్టాలని విస్తారంగా కొని తెచ్చుకుంటున్నాడు. నిరంతర మితభాషిత్వం వల్ల, అప్పుడప్పుడు సంపూర్ణ మౌనం వల్ల మానవుడి జీవితం అద్భుతంగా సరళం అవుతుంది. సరళం అవుతుంది. కనుక మొట్టమొదటి సూత్రం ఏమిటంటే మానవుడి జీవితం సరళం కావాలి అంటే మౌన సాధన అత్యవసరం. ఇకపోతే మానవుడి జీవితం ఆరోగ్యమయం కావాలి, శక్తివంతుడై ఉండాలి. దీనికి అవసరం రెండవ నం అంటే ధ్యానం. ధ్యానం వల్లనే నాడీ మండల శుద్ధి జరిగి పూర్వజన్మ కర్మల పాప మూలాలు ప్రక్షాళితమై వర్తమాన జీవితం ఆరోగ్యమయంగా శక్తి వంతంగా తయారవుతుంది. అన్యదా శరణం నాస్తి. కనుక రెండవ సూత్రం ఏమిటంటే ఆరోగ్యానికి శక్తికి తప్పనిసరిగా అవసరం. ఎప్పుడు అర్థవంతంగా ఉండాలి. ప్రతి చూపు, ప్రతి తలపు, ప్రతి పలుకు, ప్రతి చేష్ట అర్థవంతంగా ఉండాలి. దీనికి తప్పదు మూడవ అదే ధ్యానం.
అంటే స్పిరిచువల్ సైన్స్. అందరికీ తెలిసిందే ఏమిటంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారు అందరికీ అందించేదే జ్ఞానం. జ్ఞానం. మూడవ సూత్రం ఏమిటంటే మానవుడి జీవితం అర్థవంతం కావాలి అంటే విధిగా ఉండవలసిన వస్తువే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం లేనివాడి ప్రతి చూపు, ప్రతి తలపు, ప్రతి పలుకు, ప్రతి చేష్ట నూటికి మూడొంతులు అర్ధరహితమైనదే. ఆత్మజ్ఞానం ఉన్నవాడి ప్రతి చూపు, ప్రతి తలపు, ప్రతి పలుకు, ప్రతి చేష్ట నూటికి నూరు పాళ్ళు అద్భుత అర్ధసహితమే అయి తీరుతుంది. ఇక పోతే చివరిగా మానవుడి జీవితం ఆనందమయం కావాలి. దీనికి ఉంది ఒకే ఒక మార్గం, అదే గానం, మధుర గానం. వాస్తవానికి చెవులు ఎందుకున్నాయి? చక్కటి సంగీతం వినడానికి. కంఠం ఎందుకున్నది? చక్కటి గానం చేయడానికి. మానవుడి జీవితం ఆనందమయం కావాలి అంటే అనేక అనేక కళలు నేర్చుకోక తప్పదు. మానవుడి జీవితం ఆనందమయం కావాలి అంటే అనేక అనేక కళలు నేర్చుకోక తప్పదు. ముఖ్యంగా సంగీత కళ నేర్చుకునే ముందు విశేషంగా వినాలి. కనుక జీవితంలో మాటలు తగ్గించి పాటలు, సంగీతం వినడం అనేది హెచ్చించాలి. ఈ విధంగా మానవుడి జీవితం సరళంగా, ఆరోగ్యంగా, అర్థవంతంగా, ఆనందమయంగా కావాలి అంటే తప్పదు. నాలుగు నమ్లు అవే: మౌనం, మౌన మరి జ్ఞానం. నోరు మూసుకుంటే మౌనం, నోరు కళ్ళు మూసుకొని నాసికలోని శ్వాసను గమనిస్తే ధ్యానం, నాడీ మండలం ప్రక్షాళనమైన తర్వాత మెదడును ఉపయోగిస్తే జ్ఞానం, కంఠాన్ని చెవుల్ని సానబడితే గానం. నెక్స్ట్ టాపిక్, సత్యమేవ జయతే, ధ్యానమేవ జయతే. సత్యమేవ జయతే అన్నది ఉపనిషత్ సూక్తి. అంటే సత్యమే ఎప్పుడు జయిస్తూ ఉంటుంది, అసత్యమే ఎప్పుడు ఓడిపోతూ ఉంటుంది. అయితే సత్యం మబ్బుల్లా సత్యం మబ్బుల ద్వారా అప్పుడప్పుడు కనుమరుగవుతూ కావచ్చు, కానీ సూర్యగోళమైన సత్యం వెంటనే దేదీప్యమానంగా కంటికి మళ్ళీ ప్రత్యక్షం అవుతుంది. ఏది సత్యం, ఏది అసత్యం? నిత్యమైనదే సత్యం, అనిత్యమైనదే అసత్యం.
మరి ఏది నిత్యం, ఏది అనిత్యం? ఆత్మే నిత్యమైనది, అనాత్మే అనిత్యమైనది. ఆత్మే నిత్యమైనది. ఆత్మ అన్నదే సత్యం. ఆత్మ అన్నదే స్వయం ప్రకాశమైన సూర్యగోళం. మనస్సులోని మాలిన్యాలే ఆత్మను కనుమరుగు చేసే కారు మబ్బులు. మాలిన్యం అంటే త్రికరణ శుద్ధి రాహిత్యమే. అంటే మనస వాచ కర్మన ఏకంగా ఉండకపోవడమే. అంతేకాక నేను మేనుని అన్న జ్ఞానము, అంతేగాక నేను మేనుని అన్న అజ్ఞానమే ఆత్మ వెలుగుకి అడ్డు తెర కట్టేది. తెర తీయక రాదా అని శ్రీ త్యాగరాజస్వామి ఎంతగా మొరబెట్టుకున్నా, ఎంతగా ప్రార్థించినా బయట నుంచి తెర తీసే నాదుడు ఎప్పుడూ ఉండడు. మనం మన తమో రజోగుణాలతో జన్మ జన్మలుగా అల్లుకున్న తెరను మనమే స్వప్రయత్నంతో కరిగించుకోవాలి. మన తెరను శూన్యం చేస్తేనే తప్ప మన ఆత్మ మళ్ళీ జ్వాజ్వల్యమానంగా ప్రకాశించదు. అందుకే అందుకు ఒకటే మార్గం, అదే ఆనాపానసతి విపస్సన ధ్యాన విధానం. అసత్యుల్యం అసతుల్యమై ఆశా నిస్పృహలకు లోనవుతూనే ఉండాలా, లేక సత్యులమై నిత్య జయాలతో, నిత్య విజయాలతో, నిత్యానందులుగా విలసిల్లుతూ ఉండాలా అన్నది ఎవరికి వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉండాలి. ఈ నిర్ణయం అంటే సత్యమా అసత్యమా, జయమా అపజయమా, ధ్యానమా ప్రార్థన, ఇప్పుడు ఇప్పుడా తర్వాత, అంతరంగమా బహిరంగమా, ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఎవరికి వారే ఎప్పటికప్పుడు తమ తమ ఏకాంత స్థితుల్లో పూర్తిగా విశ్లేషించి సరైన నిర్ణయాలను తీసుకుంటూ ఉండాలి. కనుక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఇండియా అందరికీ ఇచ్చే సందేశం ఏమిటంటే, సత్యమేవ జయతే, ధ్యానమేవ జయతే. Okay masters, thank you.